ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి.
నీ తల్లి అపరిచితుని కొన్ని పెట్టుకొని లంచం తీసుకో. ఏ నాండి వెళ్ళిపో, వాడు నిన్ను చంపేస్తాడు. ఏ నాండి వెళ్ళిపో. నీకు ధైర్యం ఉంటే నన్ను కాల్చకండి. ఆ ఐదు హద్దు నేను ఎటువంటి తప్పు చేయను, నేనేరా చంపింది. అయ్యి బాబాయ్ నన్ను వదిలేంటండి, ఏంటండి ఇది? నీ అబ్బాయి ఎట్టున్నా యాక్టింగ్.
నందిని, నేనంటే నీకు ఎందుకు ఇష్టం లేదు నందిని, అది చెప్పు నందిని, ముందు ఒక రీజన్ చెప్పు నందిని.
ఒరే నాయనా, నీకు ముప్పై వేలు నలభై వేలు నెలకు జీతం వచ్చినా నీ కాడ కాపురం చేయలేవురా నా మట్ట. నువ్వు చిన్న ఏదో నా మాట కాదు నాయనా, నసనా మాట నువ్వు. ఏడాది దూకు సావురు నా కొడక.
అబ్బా గుడి భలే ఉందా గోపురం కానీ. అబ్బా కోనేరు చూడు ఎట్టుందా కోనేరా. అబ్బా ఏ ఏం రామా, ఏమిటి వచ్చావా రాముగా? నేను నచ్చలేదంట, నేను ఒక నస బాక్స్ అంట, నేను ఒక మెంటల్ నా కొడుకునంట, నసగుద్దలు నా మాట అని తిట్టింది నా పిల్ల. అందుకే నేను ఈ లోకంలో ఉండను, చచ్చిపోతున్నావు. రామంగా నువ్వు ఊపిరి బిగబెట్టలే, రారా నాయనా. ఎందుకా నువ్వురా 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 ఎందుకు వచ్చి వచ్చి ఏమి రామంగా ఏం వచ్చిపోద్ది ఇంక అప్పుడేనా? ఏ నీళ్ళ నుంచి వచ్చిపోద్ది ఇంక ఏమే? అయినా ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం. అయినా నేను దూకుతుంటే ఆపాలన్న సెన్స్ కూడా లేదా నీకు? ఊపిరి బిగపెట్టలేవని చెప్పరా, ఎందుకురా ఆత్మహత్య చేసుకోవడం పాపం అని. ఆ నీకెందుకురా రే పిలకనామంటారు, నువ్వు బోరా ఇంటికి చాలు కానీ ఆ ఏమి మర్చిపోరా నువ్వా. ఓ మేడం మేడం రండి మేడం బయటికి రండి మేడం. వాహనం దొంగ ఏందో చిన్నసేపు పిలుస్తున్నాడా, రండి మేడం రండి రండి మేడం. గో ఈ పూలన్నీ ఏరే ఓడి పంపించాడు, ఓడి పేరు రేమో అంట. ఆ ఓడి రేమో అంట, ఓడు అంట నీకు ఫోన్ చేస్తాడంట. సరే ఏమో నాకేం డబ్బులు ఇవ్వలేదు, వాడు ఇచ్చేసి లేపో.
రేమోనా? ఎవరు అబ్బా ఫోన్ వస్తుంది. హలో ఎవరు?
రేమో రేమో
నువ్వేనంట రేమో? నా కొడక ఈ బుకేలన్నీ నిన్ను కూడా పంపించమన్నాడు నిన్న. నా కొడక ఆడ కానీ వచ్చారనుకో గుత్తు కోసిపోతే చేతిలో పెట్టేస్తా నా కొడక.
జ్ఞాండి ఎందుకు అలా తిట్టావు? ఒకసారి నన్ను కలువు, నేను నీకు నచ్చకపోతే అప్పుడు అడుగు, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు న్యాండి.
కొడక నాకు తలేకర నా మడ్డ, నాకు ముందే నా మెంటల్ నా మడ్డ. నేను ఈ బుకేలన్నీ దెంకపోయా నుంచి లేకుండా కాళ్ళు చెల్లినా దెంగేస్తా నీకు.
న్యాండి నీకు నేను నచ్చానని తెలిసిపోయింది. రేపు సాయంత్రం తపేటి హాల్లో చిన్న ఫంక్షన్ ఉంది, అక్కడికి వచ్చేయి, నన్ను కలుసుకో. ఏదైనా ఉంటే అక్కడ మాట్లాడు. Okay bye.
రేమో అంటే రేమో నా గుంట్లో రేమో ఎడా రా నా కొడుకుని, ఎడ ఎడ రమ్మన్నాడు, ఎడ రా నా కొడుకుని, ఎట కనిపిస్తున్నాడు కడికా రావాలి నా కొడుకు నా మసి పిసుకపోతే కదా కిందోడికి.
న్యాండి నన్ను ఎదుగుతున్నావు కదూ, నన్ను ఎదుగుతున్నావు కదూ, నువ్వు నాకు పడిపోయావు నందిని.
నా కొడక నీకు పడిపోయింది అందరు నేనా? ఆ జుట్టు చూసావంట నువ్వా? గబ్బు నా కొడక, ఏం జుట్టు అది, గొప్ప తెంగతుంది ఎడికి. తలకాయ పోసుకోరా ఫస్ట్.
నాకు తెలుసు నువ్వు నాకు పడిపోయినట్టే అనిపిస్తుందా.
తిరుక్కో తిరుక్కో, ఎందుకు ఇంకా ఎందుకు సిగ్గుపడుతున్నావా? ఏమైతే చెప్పు ఇంకా I love you. ఎందుకు మా మళ్ళీ నాటకాలు తెంగుతున్నావా? కానీలే, ఏమో అంత అంత అన్ని బుక్కేలు కొనిస్తే అబ్బా డబ్బులు బాగానే దెంగేవాళ్ళే మీరా. బుక్కేలు అన్ని కొనిచ్చలే మేము ఇష్టపడితే ఇంకా
రేమోగా నన్ను నువ్వు బలాంతం ఒప్పి బలని దెంగతున్నా పోరా నాయన, పడదెంగ తట్టున్నావు నువ్వా.
పడిపోదులే, రేపో ఎల్లుండి తడి.
ఆ ఈ ఏ ఓ రేమ రేమో ఆ కా కా ఈ ఏ ఓ భలే ఉన్నాడు. ఈడెందుకు వచ్చాడు ఈడికే?
నందిని నందిని, మీ అమ్మను ఒకసారి పిలుస్తావా?
వెనక్కి రాము, మా అమ్మతో ఏం పని నీకా?
నీతో కొంచెం మాట్లాడాలి, పర్మిషన్ తీసుకుందామని.
ఒరే నాతో మాట్లాడేదానికి మా అమ్మ పర్మిషన్ ఏందిరా నాయన? ఒరే మెంటల్ నా మాట ఏందో చెప్పు, నాకాడ చెప్పు, ఏం చెప్పు.
అదే నందిని, నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా, నేను నీకు ఎందుకు నచ్చలేదు, నువ్వు నన్ను వద్దన్నావు అని చెప్పి నేను పోయి ఏట్లో దూకేశాను నందిని. నాకు ఊపిరాడక ఊపిరాడకదు ఆత్మహత్య చేసుకోవడం మహాపాపమని నేనే ఎక్కి వచ్చేసాను నందిని.
ఒరే నువ్వెందుకు ఒక్కొచ్చారా? తలకాయ నొప్పి నా మడ్డ, ఆడే ఉండి నీళ్ళు ఉండి చచ్చిపోకూడదు నా కొడక. ఏడుకొచ్చి మళ్ళీ నా తలకాయ దెంగతున్నావా?
నందిని, నేను ఎలాగుంటే నేను నచ్చుతాను నందిని, చెప్పు నందిని. నన్ను నేను మార్చుకోగలను నందిని. ముడి తీసేనా, పోనీ నైటీ వేయినా, లేదంటే చీరా జాకెట్ కట్టుకొని ఉప్పుల బాలలాగా నడిచిరానా? చెప్పు నందిని, ఎలా ఉండాలి చెప్పు నందిని.
ఒరే ఉప్పుల బాలు కూడా ఎందుకు వచ్చారా? అయినా రాము నువ్వు ఎలా ఉన్నా నాకు నచ్చవురా.
అదే ఎందుకు? ఏ
ఒరే నేను ఒకడిని ఇష్టపడుతున్నాను రా నాయన, వాడి పేరు రాము. వాడు అంత కబ్బు నా కొడుకు ఎవరుండరు. వాడు పిత్తితే నాలుగు ఊర్లకు వస్తే వాసన, అట్టుంటే నాకు ఇష్టం. వాడు క్వార్టర్ క్వార్టర్ కాదు ఫుల్ మందు లేపు తెంగతాడు, తాగి ఎవరం పెట్టుకుంటాడు. వాడు నాకు ఇష్టం. నువ్వు దెంగ ఎండి ఫస్ట్. ఏదో ఇంకా బస్సు రాలేదా? తలకాయ నొప్పి తెంగుతుంది నా మాట. ఒరే ఈ నా కొడుకు ఊరుకూరికి వచ్చి తెంగుతున్నాడు.
ఏ నాండి, బైక్ ఎక్కు వెళ్దాం, ఎందుకు ఇంకా బస్ కోసం లేట్ చేస్తున్నావు? ఎక్కు, రన్ ఫైవ్ బండిది ఎక్కు బేబే.
నువ్వు ఒక రోజుసేపు ఆపడతావు, రోజుసేపు ఆపడు, ఇటు వస్తావు ఓటు వస్తావు, నువ్వు ఏం తాగుతావో ఏం తింటావో నాకు తెలియదురా. నువ్వేం చూసేదానికి బాగుండవు, బాగా దిట్టంగా ఉన్నావు, డబ్బులు గిబ్బులు బాగా ఖర్చు పెడితట్టున్నావు నా కొడక. నువ్వు ఎట్ నుంచి ఎట్టు వస్తావో నాకు అర్థం కావట్లేదురా. నువ్వేమో నాకేం ఇష్టమే నువ్వంటే, కానీ నాకు నమ్మకం కావద్దా?
ఏనండి నన్ను అనుమానిస్తున్నావు కదూ, నన్ను అనుమానిస్తున్నావు కదూ? చూడు, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, వెనక్కి వెనక్కి వెళ్ళిపోతా, ఏ బండిలోనే గుద్దేస్తా నేను, చచ్చిపోతా నేను.
ఒరే నాయన రామంగా, ఒరే నాయన, ఒరే నాయన క్షమించరు నాయన, ఇంకెప్పుడు అటు చేయండి నిన్న. I love you రా.
నో నువ్వు నో నువ్వు ట్రా ట్రానా ఓ నో ఏడే ట్రావా? ఓ ఏమా నీకు పది నుంచి చెప్తుంటే దాంట్లో సాంబార్లో బల్లి పడిపోతున్నావు అంటుంటే ఆ బల్లి తీసి పక్కన తెంగమంటావు ఏంది నువ్వా? బాగాలేకుండా జనాలకే. ఏ దొడ్డు కాలు నా మడ్డ, నీకెవడురా జీతాలు ఇచ్చేదా? నేనా లేకుంటే జనాలు నీకు ఇచ్చే జీతాలా? జీతం తీసుకొని నేను అటు చెప్తాడు చేయరా. సాంబార్లో బల్లి పడితే ఒక అంగుళం బల్లి పడితే సాంబార్ చెడిపోతాను రా, పక్కన తెంగడు దాన్ని సాలు. కానీ నువ్వో ప్లేట్లన్నీ రెడీ చెప్పు, ఆ రైలు అయ్యాలా. ఓడెవడో రామంగోడు కేసు పెట్టని చెప్పి భయపడితే మూసుకొని పోరా, చేయండి కాబట్టి పనులా. అది కాదు, ఏమైనా అవుతుందన్నమాట. అపరిచితుడు కూడా మమ్మల్ని వదలడు కూడా, అపరిచితుడు కూడా ఎంగత పోయించిన అన్నమాట. అపరిచితుడు అంటే అన్నమాట ఎవరైతే రమ్మని రోడ్ని చూసుకుందామా అపరిచితుడు అంట.
నీ అబ్బా, నీ తల్లి రే, సాంబార్లో బలి పెడితే ఎందుకురా తెలియదు? ఇలాంటి వాళ్ళు ఉంటే తప్పులు జరుగుతానే ఉంటారా. నిన్ను ఎత్తి ఆ బాండలా దెంగతాన్రా, నిన్ను ఎత్తి బాండలా దెంగతాన్రా రే.
అయ్యో నన్ను వదలండి, నన్ను వదలండి, అయ్యా వదలకండి. డ్రైవర్లు ఇద్దరు ఒకే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, అటు ఇటు కదలకండి.
యా పంతులు బైక్ వైరు దిగిపోయిందని చెప్పి ఎక్స్ట్రాలు దెంగతో కేసు పెట్టిపో దెంగతారు. ఇప్పుడు నేను సావు దెంగదానికి దెంగపోతున్నా ఉండు.
అయ్యి బాబోయ్ వదలండి, వదలండి, పాపిష్టి వెదవలారా, వదలండి, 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 వదలండి.
ఎరా ఎరా రామంగా బ్రేక్ వైరు దిగిపోయిందని కేసు పెడతా నా కొడక్క. నీకట్ట కాదురా, ఆ ఫ్యాక్టరీ అదే నా కొడుకుని కిండలు దెంగ ఎత్తి కాళ్ళ దెంగరిన్యా పాతడా వేసినా కూడా కలిదిరిపినలే.
మావంగా ఏంద్రా మావా, ఈయన కొట్టి దానికి పదివేలు దింకున్నాం మావా, బర్రే చిన్న పేమెంట్ కదరా ఎలా.
ఏ నీ అబ్బా, నీ తల్లి రే, రామాని ఎందుకు కొట్టావు, అమాయకుడిని ఎందుకు కొట్టారు మీరు? నా కొడుకులరా, దమ్ముంటే నన్ను కాల్చండరా, నన్ను కొట్టండ్రా.
ఒరే రాముక, ఏడికైనా తెంకొచ్చారా నువ్వా ఓయరుంకా? నా మాట నువ్వు భలే ఓడుకున్నావు కదా నాయనా. మా అమ్మ మా అబ్బ కానీ చూసారనుకో పెద్ద గొడవ అయిపోద్దిరా. ఆ రాము గడుకొని చూసారనుకో నా మాట ఊరంతా చెప్పేది ఎంగతాడు రోడా. ఒరే నాకు టైం అయిపోయింది, నేను పోవాలరా నాయనా. ఊర్లో స్థలం గొడవ ఒకటి ఉందా, ఆ లంచం ఇస్తే కానీ ఆ పని చేయరులా. ఎవరు నేను పోవాలరా, బండ్లు బండ్లు వదిలిపెట్టకరువా.
ఏ నేండి ఎందుకు అలా మాట్లాడతావు, తప్పు కాదు. నీ తల్లి, లంచం ఎలా తీసుకుంటావే? నీకెంత ధైర్యమే, అపరిచితుని కొన్నిటి పెట్టుకొని లంచం తీసుకో. ఏ నాండి వెళ్ళిపో, వాడు నిన్ను చంపేస్తాడు. హే నాండి వెళ్ళిపో, ఏంటి చూస్తున్నావు, చంపాడు దెంగతాడు, ఉతికాడు దెంగతాడు నిన్నోడు, వెళ్ళిపో. నీ తల్లి, నీ ఎక్కడ పోతావే నీ అబ్బా. ఏ నాండి నీ తల్లి, నీ ఏ నాండి వెళ్ళిపో నీ తల్లి.
ఏంద్రా ఈ నా కొడుకు మెంటల్ తెంగినట్టుందా? ఇట్ట కాదు పిత్తి తెంగుతుంది నా కొడక. మెంటల్ తెంగింది, పిచ్చి హాస్పిటల్ తెంగపోయి వదిలి తెంగాల. డాక్టర్ వీడికి ఏమైందో చూడు డాక్టర్, ఏం అర్థం కాదు, వాటిని మారిపోతున్నాడు మూడు రంగులు కనా.
ఇడేందిడు సెకండ్కి ఒకలాగా మారిపోతున్నాడు. అబ్బా సిస్టమ్ అప్డేట్ వచ్చినట్టుంది. చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, పిత్తుల నరాలన్నీ ఒకరు పక్కకు దొలిగినట్టున్నాయ్యా. చెప్పులు కూడా మార్చేస్తున్నాడా. ఇది ఒకరు అప్డేట్ అవ్వాలి సిస్టమ్, ఒకరు నరాలు పెట్టినా వెనక ముట్టుకుంటా. ఇది ఒకరు సిస్టమ్ ఒకరు అప్డేట్ అవ్వాలా. అంతలో మనం ఆడదా పోయిద్దర్రా, చిన్న స్కానింగ్ ఒకటి ఉందరా, రూమ్లో తీసుకుని వద్దాంరా.
గుండు ఛాన్సీను సావు తెంగతా నిన్ను. వాడు నా మాట అపరిచితుడు అయిపోతున్నాడు. మన ఇద్దరం కానీ రూమ్లో కానీ పోయావనుకో గుండు చెక్కిపోయి తెంగతాడు నీకు, గమ్ముండు.
అమ్మో ఆ రామం కూడా బలి నాటకాలు తెంగాడు. అపరిచితుడు వేషం వేసుకునే తీసుకురమ్మన్నాడు చారీ కూడా వస్తున్నట్టున్నాడు. చారీ కూడా రారా. ఏ చారీగా ఏడు అపరిచితుడు కూడా.
నమస్కారం అండి, మీరేంటండి ఇక్కడున్నారు? నమస్కారం అండి.
ఆ నమస్తే దిశా, ఇంకా పెట్టుకో. ఏ చారీగా నువ్వు బయటికి పోరా, వాడిని ఇన్వెస్టిగేట్ చేయాలా నా కొడుకుని. నువ్వు బో తలుపులు వేసుకుని పోయి ఎక్స్ట్రా దెంగబాక. యారా మా అన్ననే ఒక ఐదు మందిని చంపేసి నా కొడక నిజం చెప్పు.
ఏంటండి నేను ఎటువంటి తప్పు చేయలేదండి, నన్ను వదిలేయండి, నేను ఎటువంటి తప్పు చేయలేదండి, వదిలేయండి.
చెప్పు నా కొడక ఏయ్ చెప్పు చెప్పు నా కొడక తన్ని నా కొడక శని నా మడ్డ ఐదు హత్యలు చేసిపోతే ఏం తెలియనట్టు గమ్ముకున్నావా? చిన్నోడు కాదు నువ్వు రే.
నీ తల్లి అక్కడే ఉండి వస్తున్నాను. రామాని ఎందుకురా కొట్టావు?
చెప్తున్నానండి, నేను ఎటువంటి తప్పు చేయలేదండి. ఏమిటండి మీరు భయపడుతున్నారు? ఏడు మాయమైపోయా? ఒరి ఎడిపోయాడు? అమ్మా ఒరి ఏడు వేలుడా? ఏ నా కొడక కాల్చిపోతే ఎంగత.
అబ్బా పాపం తెలియని ఏం తెలియని అమాయకుణ్ణి కొడతావు కదరా, నీకు ధైర్యం ఉంటే
నన్ను కాల్చకండి. ఆ ఐదు హత్యలు నేను ఎటువంటి తప్పు చేయలేదు,
నేనేరా చంపింది.
అయ్య బాబాయ్ నన్ను వదిలేంటండి, ఏంటండి ఇది?
నీ అబ్బా ఎట్టుందిరా యాక్టింగు?
ఒరే నీ పాసుగాల నీ ఒంట్లో ఏంది ఎంత మంది ఉన్నారా నా మడ్డరే. వాళ్ళందరూ నన్ను కొడితే నేనే ఆడ తట్టుకునేదిరా నాయన, నేను తెంగుతున్నారా నాయన.
ఎక్కడికి రా పోయేది నీ అబ్బా? అక్కడే ఉండరా, నీకు తడి పడిపోద్ది నా చేతిలో. ఐదారు షాట్లు నీకే పడిపోతాయి ఉండరా నా అయ్యాలా.